Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది Kidney stone సమస్యతో బాధపడుతూ ఉంటారు. మూత్రపిండాల్లో రాళ్ళు చేరడం వల్ల అవి విపరీతమైన నొప్పికి మరియు బాధకి గురిచేస్తాయి. కలుషితమైన ఆహారం తీసుకోవడం వలనో లేదా పోషకాలు లేని ఆహారం తీసుకోవడం వలనో లేదా ఏవైనా రెండు ఆహార పదార్థాలు కలిపి తీసుకోవడం వలన ఈ కిడ్నీలలో రాళ్ళు ఏర్పడతాయి. ఈ కిడ్నీలలో రాళ్ళు ఏర్పడితే కిడ్నీలని సూదులతో గుచ్చినంత నొప్పికి గురిచేస్తుంది. అంతేకాకుండా మూత్రం పోసేటప్పుడు కూడా విపరీతమైన మంటకు గురిచేస్తుంది. ఈ కిడ్నీలలోని రాళ్లను తొలగించుకోవడానికి చాలామంది అనేక మందుల్ని వాడి మరికొంతమంది ఆపరేషన్లు చేయించి కూడా ఎటువంటి ఫలితాన్ని పొందక డబ్బంతా ఖర్చు చేసుకుని బాధపడుతూ ఉంటారు. కానీ ఆయుర్వేదం ప్రకారం కిడ్నీలలో ఎటువంటి రాళ్ళు ఉన్నా కూడా తొందరగా కరిగించే చిట్కాలు ఉన్నాయి. ఈరోజు ఒక అద్భుతమైన చిట్కాని ఉపయోగించి కిడ్నీలలో ఎటువంటి రాళ్ళైనా కరిగించేయవచ్చు. దీనికి ముఖ్యంగా కావాల్సింది వేపాకులు. వేపాకులు అంటే చెట్టు మీద బాగా పండిన వేపాకులు. అంటే వేపాకులు బాగా ముదిరి పసుపు రంగులోకి మారుతాయి. ఆ వేపాకుల్ని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఒక పెనంపై వేసి బాగా మాడనివ్వాలి. అవి బాగా మాడిన తర్వాత దానిని బాగా నలిపి పొడిలాగా చేసుకోవాలి. ఇది బొగ్గు పొడిలాగా అవుతుంది. ఇప్పుడు దానిని భద్రపరుచుకుని ప్రతిరోజు ఉదయం పరిగడుపున పావు టీ స్పూన్ ఈ వేపాకుల పొడిని తీసుకుని ఒక స్పూన్ స్వచ్ఛమైన పుట్టతేనెను తీసుకుని బాగా కలిపి పరిగడుపున అంటే ఐదు ఆరు గంటల సమయాలలో దీన్ని సేవించాలి. తర్వాత ఒక గంట వరకు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. మరియు దీన్ని పాటిస్తున్న సమయాల్లో మీరు టమాటాకి, కోడిగుడ్డుకి మరియు మాంస ఆహార పదార్థాలకి, పొట్లకాయకి, ఈ ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలి. ఇలా కొద్ది రోజులు అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పాటించారు అంటే ఖచ్చితంగా మీ కిడ్నీలలో ఉన్న రాళ్ళు పూర్తిగా కరిగిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కిడ్నీలలోని రాళ్ళను ఏ విధంగా కరిగించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.